150 में एक और।
Good morning friends, మనం ఉన్నాం ఈరోజు గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఉన్నాం. ఈరోజు రద్దీ ఎలా ఉంది, మార్కెట్లో ఏమేమి మాల్ ఉంది, రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ రిలేటెడ్ వీడియోస్ చాలా ఉన్నాయి. జుమ్మేరాత్ బజార్లో తీసిన మార్కెట్ వీడియో ఉంది, ఎక్స్క్లూజివ్ వీడియో అది, థర్స్డే మార్కెట్ అది. ఛానల్లో చూడొచ్చు మీరు. డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ వస్తాయి ఛానల్లో, చూస్తూ ఉండండి. Thanks for watching. I VenkatUday YouTube channel. Gudimalkapur wholesale vegetable మార్కెట్లో 12 నుండి 16 రూపాయలకి ఇస్తారు. మార్కెట్ ఎలా నడుస్తుందో చూడొచ్చు. ఎర్లీ మార్నింగ్ ఈరోజు ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం. మాల్ అయితే ఎక్కువ ఉంది, వెహికల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. మార్కెట్ చాలా బిజీ బిజీగా నడుస్తుంది. ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వీడియో ఇది, చూడొచ్చు మీరు. ఇక 100 రూపాయలకి ఒక కవర్ ఇస్తున్నారు. ఇది 100, ఇది కూడా 100 రూపీస్కి ఒకటి ఇస్తున్నారు కట్ట. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఈరోజు వంకాయలు 150కి ఇస్తున్నారు. బ్యాగ్ చూడొచ్చు మీరు, 10 కిలోలు, 10 kgs ఉంటుంది బ్యాగ్. ఇదేనా? ఇది 150 ఇది కవర్. వంకాయలు ప్లస్ బెండకాయలు ఉన్నాయి ఇక్కడ. ఇది 20 kgs bag, ఇది 300కి ఇస్తున్నారు. తెల్ల వంకాయ 300 రూపాయలు, 22 కేజీల బ్యాగ్ ఇది. అదైతే 10 kgs bag ఇది చిన్నది, ఇది 200కి ఇస్తున్నారు. కాలీఫ్లవరు ఇవి 200కి 10 వస్తాయి, 20 రూపీస్లకి ఇస్తున్నారు ఈరోజు. అవైతే 250 రూపీస్కి ఇస్తున్నారు. ఇవి కొంచెం క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ వైజ్ ఉంటుంది రేటు. హోల్సేల్ మార్కెట్లో ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం. కాలీఫ్లవర్ సెక్షన్లో ఉన్నాం ఇప్పుడు మనం. ఇది 30 లెక్క ఇస్తున్నారు క్యాప్సికమ్ కేజీ. 25 లెక్క కూడా ఇస్తారంట ఈరోజు. 30 రూపీస్ కూడా ఇస్తారు ఈరోజు. ఎక్స్క్లూజివ్ విజువల్ చూసి
Cheap and best.
15 రూపాయలు, 15 రూపాయలు. 15 రూపాయి.
किलो चल रही है, 40 रुपए किलो है। ये बैगना है, 20 रुपए किलो चल रहा है, 20 रुपए किलो।
20 రూపాయ కిలో.
तुरई है, ये तुरई चल रहा है भैया 30 रुपए, 30 रुपए।
30 రూపాయలు.
कद्दू है, कद्दू है 200-250 रुपये कवर चल रहा है, 15 केजी।
15.
ये 16 रुपीज़ केजी है भैया, 16
16. ऐसा ऐसा दिखा.
रुपीज़ केजी है।
इमली फ्रेश माल.
इमली 30 रुपये किलो, 30 रुपीज़, 30 rupees, 30 rupees.
आज का
Cabbage
cabbage
ये 30 रुपये किलो है, 30 रुपीज़, 30 rupees.
30 rupees.
ये हमारी दुकान के 90 साहब है।
ठहर रहे। ये बुड़मा है, 30 रुपये किलो चल रहा है, 30
30 rupees चल रहा है माल।
30 रुपये किलो है, 30 rupees, 30, 30, 25, 25।
30 rupees kilo आज. ये हो गए ना ऑलरेडी.
ये हो गए तुरई हो गए।
बैग कैसे देते बोलो? बैग
ये तुरई का बैग 600 रुपये कवर है, 600 कवर है।
600 कवर हो गए ना? वो नहीं बोलो.
అదేనా 20 రూపాయలు 15 రూపాయలు నడుస్తాం, 15 और 20.
15 to 20 rupees.
చిక్కుడుకాయ వచ్చేసి ఈరోజు మార్కెట్ పొజిషన్ 20 నుంచి 30 దాకా పలికింది ఇవాళ ఈరోజు.
ఈరోజు ఊరు
క్యాబేజ్ వచ్చేసి 30 నుంచి 25 రూపాయలు పలికింది. ఆగాను.
నామ్
నా పేరు మధు అండి, గుడిమల్కాపూర్ మార్కెట్.
మార్కెట్ 16 రూపీస్కి ఇస్తున్నారు ఈరోజు గోరుచిక్కుడు. ఫ్రెష్ మాల్ ఉంటుంది గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాము. ఎక్స్క్లూజివ్ విజువల్ చూడొచ్చు. ఈరోజు మార్నింగ్ ఎలా నడుస్తుంది, చాలా బిజీగా ఉంది, రద్దీ ఎక్కువ ఉంది, మాల్ కూడా చాలా ఎక్కువగా వచ్చింది. మొత్తం ఎంటైర్ వ్యూ చూపిస్తున్నాను మార్కెట్ చూడొచ్చు మీరు మార్కెట్ ఎలా ఉందన్నమాట.
నా పేరు సంగమేశ్వర్, గుడిమల్కాపూర్ మార్కెట్. 1000 రూపాయలు.
టమాటా
టమాటా 1000 రూపాయలు, 900.
Number 1 quality.
Number 1 quality 900.
అది
కీరలు 10 రూపాయలు, 10 సొరకాయలు 150 రూపాయలు.
150. ఇదేనా?
క్యారెటా 30 రూపాయలు.
ఇక్కడ
ఇక్కడ ఇవా 150 రూపాయలు.
150. అవి చోచు చెప్పు.
చోచ 10 రూపాయలు. గుమ్మడికాయ 10 రూపాయలు. క్యాబేజ్ ఉంది 15 రూపాయలు.
క్యాబేజ్ 15 రూపాయలు.
క్యాబేజ్ 15.
షాప్ నంబర్ 35, క్యాబేజ్ 15 రూపాయలు హోల్సేల్ రేట్.
ఇవి బాక్సులు
బాక్సులు 30 రూపాయలు.
మొత్తం 35.
క్యాప్సికమ్ 25 నుంచి 30, 20 రూపాయలు.
క్వాలిటీ బట్టి ఉంటుంది.
క్యాబేజ్ కూడా 20 రూపాయల నుంచి 15 రూపాయలు.
ఇవన్నీ
చిట్కాన్ ఉంది, 20 రూపాయలు.
స్వీట్ కార్న్ 20 రూపాయలు.
మంచిగా ఉన్నాయి, తెల్ల పెద్ద నంబర్ 1 క్వాలిటీ. క్యాబేజీ అంతా.
Quality.
Okay, quality wise.
Shop number 35లో ఎలా జోకుతున్నారు, ఎలా తీసుకుంటున్నారు చూడొచ్చు. ఇది విజువల్స్లో ఏ ఏ మాల్ ఉందన్నది. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఉంటుంది ఇది. హోల్సేల్ మార్కెట్లో ఇప్పుడు షాప్ నెంబర్ 35 దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఏం మాల్ దొరుకుతుందనే చూస్తున్నాం. కీరా, టమాటా, ఫ్రెష్ టమాటా, క్యాప్సికమ్, క్యారెట్, సొరకాయ, స్వీట్ కార్న్, క్యాబేజ్, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇక్కడ. హోల్సేల్ రేట్స్లో ఇస్తారు. ఇది 47, 48కి ఆపోజిట్గా ఉంటుంది ఇక్కడ. 35 నెంబర్ షాప్ ఇది. 30 నుంచి డౌన్ ఉందా? 20 నుండి 30 రూపీస్ మధ్యలో ఉంది ఈరోజు rate beans. Gudimalkapur wholesale vegetable market timings చెప్తున్నాను. ఎర్లీ మార్నింగ్ 4 o'clock start అవుతుంది మార్కెట్ ఇది. ప్రతి ఒక్క మాల్ దొరుకుతుంది ఇందులో. ఎర్లీ మార్నింగ్ 4 నుంచి 11, 11:30 క్లోజ్ అయిపోతుంది. 11 అనుకోవాలి. ఇంకేమైనా మాల్ మిగిలితే తర్వాత అమ్ముతారు ఒక 1 అవర్ ఉండి. ఎర్లీ మార్నింగ్ మార్కెట్ ఇది. మీకు లొకేషన్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా, లొకేషన్లో ట్యాగ్ చేస్తా, చూడొచ్చు మీరు మార్కెట్ ఎలా నడుస్తుంది. ఈరోజు ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం.
అన్న, ఇది భర్తా బైగన్. ఇది 20 రూపాయలు కేజీ వచ్చేసి, 20 రూపాయలు కేజీ. ప్యాకెట్ వచ్చేసి 400, 400.
ఎన్ని కేజీస్ అన్న?
ఇది 10 kgs, 20 kgs కూడా ఉంటుంది.
10 kgs bag.
400, 200 ఉంటుంది.
Number 1 quality కదా.
నెంబర్ 1 క్వాలిటీ. ఇది చూడండి, ఇది 300 ప్యాకెట్, 300, 250 ఇచ్చిన Second quality.
ఇది 300. ఇది సెకండ్ క్వాలిటీ. ఇట్లా
ఇది
ఇట్లా క్వాలిటీ చూడొచ్చు.
క్వాలిటీ.
Shop number
Shop number 61, Gudimalkapur, wholesale vegetable.
wholesale vegetable. ఆలు ఈరోజు నెంబర్ 1 క్వాలిటీ 30 రూపీస్కి ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో కేజీ.
దీని పేరు ఆనంద్ ఆలుగడ్డ అంటారు. ఇది మన ఆగ్రా నుంచి వస్తుంటుంది ఆనంద్ ఆలుగడ్డ.
ఆనంద్.
ఇది అయితే ఎక్కువ డేస్ ఉంటుంది. ఇంకా ఇంకోటి ఇలా 2 క్వాలిటీస్ ఉంటాయి, ఒకటి సంతి సత్తాన, ఒకటి ఆనంద్. ఇందులో క్వాలిటీ మనకి కలర్ అండ్ అంత ఉంటాయి, స్వీట్ ఉంటుంది పొటాటో కొద్దిగా. ఇంకోటి సంతి సత్తాన కొద్దిగా టేస్ట్ వేరే ఉంటుంది.
ఇది నెంబర్ 1 కదా, నెంబర్ 1 క్వాలిటీ.
ఇది నెంబర్ 1. ఇది కర్రీస్కి వగేరా, సమోసాస్ వగేరా తెలుస్తుంది.
సమోసాలు కూడా.
మంచి ఉంటుంది, స్వీట్ ఉంటుంది స్వీట్.
షాప్ నెంబర్
ఇంకోటి ఆనంద్ గారు మన 26 నెంబర్, ఇది 26 నెంబర్ Gudimalkapur.
26. పేరు?
నాని.
దోసకాయ 10 రూపాయలకి ఇస్తున్నారు గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. చూడవచ్చు మీరు, ఎక్స్క్లూజివ్ రేట్స్ ఉంటాయి. ఈ బ్యాగ్ అయితే 400 రూపాయలకి ఇస్తున్నారు. 10 కేజీలా? 10 కేజీలు ఉంటుంది బ్యాగ్. ఇది అయితే 25 రూపాయలకి ఇస్తున్నారు. ఇది ఈ చిన్నవి ఇవి బీరకాయలు 25 రూపీస్. ఇది 400 రూపీస్ బ్యాగ్. ఇది 15 కేజీస్ బ్యాగ్ ఉంటుంది. ఇది 350కి ఇస్తున్నారు కాకరకాయ. ఇక్కడ ఫ్రెష్ మాల్ దొరుకుతుంది గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. సో యూజువల్ చూస్తున్నాం. ఇదైతే 200కి ఇస్తున్నారు బ్యాగ్. షాప్ కూడా చూపిస్తున్నాను. షాప్ నెంబర్ 44 దగ్గర ఉంటుంది. కిలో 30 రూపీస్కి ఇస్తున్నారు ఇవి స్వీట్ పొటాటో కిలో 30 రూపీస్ ఓన్లీ. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఎక్స్క్లూజివ్ రేట్స్ ఇస్తున్నాం. మిర్చి బజ్జీ ఇది 30 రూపీస్ కిలో ఇస్తున్నారు ఈరోజు హోల్సేల్ మార్కెట్లో. ఎక్స్క్లూజివ్ రేట్స్ చూస్తున్నాం. క్వాలిటీ కూడా చూడొచ్చు ఎలా ఉందో. శామగడ్డ, ఫ్రెష్ శామగడ్డ 35 కేజీ ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం. బ్యాగ్ అయితే ఎంత ఇస్తారు? బ్యాగ్ కాంటా 35 లెక్క కాంటా జోకిస్తారు బ్యాగు. ఎన్ని కేజీలు ఉంటే ఇంటూ 35. ఫ్రెష్ మాల్ దొరుకుతుంది. ఆల్రెడీ రేట్లు చూసాము. ఇవైతే మిర్చి 200కి ఇస్తున్నారు. ఎన్ని కేజీలు ఉంటాయి చెప్పు? ఇది 60 కేజీల బ్యాగ్. ఇది 200 రూపీస్ ఓన్లీ. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఎక్స్క్లూజివ్ రేట్స్ ఉండి చూడొచ్చు. ఈ బ్యాగ్ 200 రూపీస్. ఈ 350కి ఇస్తున్నారు అరటికాయ గెలలు. ఫ్రెష్ అరటికాయ గెలలు గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఫ్రెష్ మాల్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ 4 o'clock start అవుతుంది మార్కెట్. 30 రూపీస్కి ఇస్తున్నారు ఈరోజు ఆలు ఫ్రెష్ మాలు, నెంబర్ 1 క్వాలిటీ 30 కేజీ రైట్. 30 రూపీస్కి ఇస్తున్నారు ఇది హోల్సేల్ మార్కెట్లో. ఎక్స్క్లూజివ్ రేట్స్ ఉంటాయి, ఫ్రెష్ మాల్ ఉంటుంది. షాప్ నెంబర్ ఈ 51 షాప్ దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. 51 షాప్లో ఏం మాల్ ఉంది, ఏమేమి దొరుకుతాయి? కర్రల, దొండకాయ, వంకాయ, అరటికాయలు, కాకరకాయలు అన్నీ చూస్తున్నాం. నెంబర్ 3 క్వాలిటీ 500 రూపీస్. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఎంట్రన్స్లో ఉంటుంది షాపు. చూడొచ్చు మరి విజువల్స్లో. ఈ నెంబర్ చూడొచ్చు. క్వాలిటీ వైజ్ రేట్ ఉంటుంది మార్కెట్లో. ఒక్కొక్క క్వాలిటీకి ఒక్కో రేట్ ఉంటుంది. టమాటా రేట్లు అయితే పెరుగుతున్నాయి, చూడొచ్చు మీరు. 800 సెకండ్ క్వాలిటీ ఇది. 800 బాక్స్ సెకండ్ క్వాలిటీ 25 to 26 kgs ఉంటుంది బాక్స్. క్యారెట్ నెంబర్ 1 క్వాలిటీ ఇది 35 రూపీస్. 32, 35 ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు.